దళపతి విజయ్ నటించిన తాజా చిత్రం జన నాయగన్. విజయ్ పుట్టిన రోజు సందర్భంగా ఈ సినిమా గ్లింప్స్ విడుదల చేయనున్నారు. ఈ సినిమా సంక్రాంతికి విడుదల కానుంది. దళపతి విజయ్ ఎన్నికల్లోకి వెళ్లేముందు చివరగా నటిస్తున్న చిత్రం జన నాయగన్. హెచ్ వినోద్ దర్శకత్వంలో ఈ మూవీ రూపొందుతుంది. ఇందులో పూజా హెగ్డే, మమితా బైజు హీరోయిన్లుగా నటిస్తున్నారు. కేవీఎన్ ప్రొడక్షన్స్ పతాకంపై వెంకట్ కె నారాయణ, జగదీష్ పళనిస్వామి, లోహిత్ ఎన్ కే నిర్మిస్తున్నారు. ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. ఓ వైపు రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటూనే ఈ మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నారు విజయ్. విజయ్ షెడ్యూల్ని బట్టి షూటింగ్ ప్లాన్ చేస్తున్నారు దర్శకుడు వినోద్. విజయ్ నటిస్తోన్న చివరి మూవీ కావడంతో చాలా భారీగా దీన్ని తెరకెక్కిస్తున్నారు. అదే సమయంలో చాలా కేర్ తీసుకుని, బలమైన కంటెంట్తో జన నాయగన్ చిత్రాన్ని తెరకెక్కించడం విశేషం. ఎలాగైనా హిట్ కొట్టాలి, అది విజయ్కి హైప్ ఇవ్వడంతోపాటు జనాల్లో క్రేజ్ని తీసుకురావాలని చెప్పి, ఆ తరహాలోనే బలమైన సామాజిక ఎలిమెంట్లని జోడిస్తూ రూపొందిస్తున్నారట. ఇదిలా ఉంటే తన అభిమానులకు ట్రీట్ రెడీ చేస్తున్నారు విజయ్. విజయ్ ఫ్యాన్స్కి టీం అదిరిపోయే సర్ప్రైజ్ రెడీ చేస్తున్నారు. జన నాయగన్ నుంచి గ్లింప్స్ విడుదల చేయబోతున్నారు. ఇప్పటి వరకు ఈ మూవీ నుంచి ఫస్ట్ లుక్, ఆ తర్వాత పలు డిఫరెంట్ పోస్టర్స్ విడుదల చేశారు. అవి సినిమాపై ఆసక్తిని పెంచాయి. ఇప్పుడు అదిరిపోయే ట్రీట్ని ప్లాన్ చేస్తున్నారట. ఈ నెల ఇరవై రెండున విజయ్ పుట్టిన రోజు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని జన నాయగన్ మూవీ నుంచి రోర్ పేరుతో గ్లింప్స్నిగానీ, టీజర్ని గానీ విడుదల చేయబోతున్నారని సమాచారం. ఫ్యాన్స్కి మంచి ట్రీట్ ఇచ్చేలా ఈ టీజర్ ఉంటుందట. మరి అది ఏ రేంజ్లో ఆకట్టుకుంటుందో చూడాలి. ఇక జన నాయగన్ తెలుగులో వచ్చిన భగవంత్ కేసరి మూవీకి రీమేక్ అనే ప్రచారం జరిగింది. సినిమాలోని మెయిన్ పాయింట్ని తీసుకుని రూపొందిస్తున్నారని అన్నారు. కానీ అది నిజం కాదని తెలుస్తుంది. పూర్తిగా కొత్త కథతోనే ఈ మూవీని తెరకెక్కిస్తున్నారని టాక్. మరి ఏది నిజమో త్వరలోనే రాబోతున్న టీజర్ ద్వారా తెలుస్తుంది. రేపు శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు కుబేరట్ర ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయబోతున్నారు. విజయ్ యాభై ఏళ్లు పూర్తి చేసుకుంటున్నారు. ఆదివారంతో ఆయన యాభై ఒకటిలోకి అడుగుపెట్టబోతున్నారు. దీంతో ఈ బర్త్ డే ఆయనకు చాలా స్పెషల్గా నిలవబోతుంది. పైగా రాజకీయాల్లోనూ యాక్టివ్గా ఉన్న నేపథ్యంలో ఆయనకు ఈ పుట్టిన రోజు చాలా ప్రత్యేకంగా ఉండబోతుందని తెలుస్తోంది.
ఇక ధనుష్ గతేడాది రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చిన విషయానికి తెలిసిందే. తమిళగ వెట్రి కజగం పేరుతో ఈ రాజకీయ పార్టీని స్థాపించారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోతున్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన సన్నాహాలు చేస్తున్నారు. విజయ్ అభిమానులకు జన నాయగన్ సినిమా గ్లింప్స్ మంచి బర్త్ డే గిఫ్ట్గా నిలుస్తుందని ఆశిద్దాం. సంక్రాంతికి విడుదల కానున్న ఈ సినిమాపై అంచనాలు అధికంగా ఉన్నాయి.